idtv మన ఉనికి మన వాణి.
బట్టి నాకు తెలిసి 80 నుంచి 100 క్రోర్స్ కొట్టవచ్చు మేబీ. కొద్దిగా అది కామన్ ఆడియన్స్, అదేవిధంగా మనము మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చూడాల్సిందే, ఎంకరేజ్మెంట్ చేయాలి, ఇట్లాంటి సినిమాని ఎంకరేజ్మెంట్ చేయాలి.
క్రింజ్ సెకండ్ పార్ట్ లో కొంచెం క్రింజ్ ఉంది అంటున్నారు.
నాకైతే అట్లాంటి ఏం అనిపించలేదమ్మా. సినిమా మాత్రం అసలు సెకండ్ పార్ట్ చూస్తేనే బాగుంటుంది. ఆ గోవా సీన్లు అవి ఆసమ్.
లడ్డు బాబు ఎట్లా ఉంది? లడ్డు బాబు
అరే అసలు నా లడ్డు బాబు వల్లనే మొత్తం స్టోరీ జరిగేది. ఆయన పెళ్లి క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇగో మా రాజేష్ అన్న ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఆయన గుర్తుకొచ్చిండు. ఆ సినిమా
అన్ని ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉన్నాయా ప్రతి క్యారెక్టర్ కి?
ప్రతి క్యారెక్టర్ బాగుందమ్మా, నాకైతే చాలా నచ్చి.
హీరోయిన్స్ లేకుండా మూవీ తీసారు, ఎలా అనిపించింది?
హీరోయిన్స్ లేకుండా అంటే ఇప్పుడు మామూలు డైరెక్టర్
అంటే డైరెక్టర్ అన్నాడు కదా, మీకు బోర్ కొట్టినప్పుడల్లా ఒక హీరోయిన్ వస్తుంది.
నాకైతే డైరెక్టర్ దగ్గర ఏం నచ్చిందంటే, తీసుకో, డైరెక్టర్ దగ్గర ఏం నచ్చిందంటే ఇక ఈ సినిమాలు ఈ సమ్మర్ సీజన్లో ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా నవ్వుకోవాలి హ్యాపీగా. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఈ సినిమా వచ్చి చూసుకోండి అయ్యా. పెద్దవాళ్ళు దయచేసి ఈ సినిమా చూడండి. కొద్దిసేపు అయినా మనం ఒక 2 గంటలైనా సరే మంచిగా మంచిగా అంటే హ్యాపీగా ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇట్లాంటి సినిమాలు చూడాలి.
మా వాడు వచ్చా. అరే అజయ్గా రావా, నీకోసమే ఆపిన. నా ఫ్రెండ్. నాకైతే పెద్దగా అంటే కంపేరింగ్ టు మ్యాడ్ 1 అంత ఇంప్రెసివ్గా అయితే ఏం అనిపించలేదు నాకు. First thing because of already చెప్పారు స్టోరీ ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, సరదాగా రండి, కూర్చోండి, చూడండి, నవ్వుకోండి, వెళ్ళిపోండి అని. సేమ్ నవ్వులు ఉన్నాయి, బట్ ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోవడం కొంచెం అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా సోసోగా అనిపిస్తుంది. అక్కడక్కడ కుళ్ళు పంచులు ఉన్నా కొన్ని కొన్ని పంచ్ డైలాగులు, ఇంకొన్ని ఏ గ్రేడ్ డైలాగులు కూడా ఉంటాయి, B grade dialogues కూడా ఉంటాయి. బట్ నవ్వుకోవడానికి సరదాగా ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం అప్పుడు అక్కడక్కడ కొన్ని సస్పెన్స్లు ఇవి ఉండడం వల్ల కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తప్ప ఓవరాల్గా పర్లేదు అనే ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాడ్ 1లో ఏదైతే చూసామో ఇక్కడ కూడా అలాంటి సేమ్ రిలేటెడ్ డైలాగ్స్ ఆ పంచులు ఉంటాయి. సో వీటన్నిటిలో ఒక సాంగ్ చాలా బాగా అనిపించింది నాకైతే, స్వాతిరెడ్డి సాంగ్. ఆ సాంగ్ చూసిన తర్వాత చాలా ఎంజాయ్ చేశాను. మిగతా ఓవరాల్గా చూసుకుంటే సోసో అనిపిస్తుంది, పెద్ద ఇంప్రెసివ్గా అయితే ఏం అనిపించలేదు నాకైతే. సో థియేటర్కి వచ్చి చూడాలనుకున్న వాళ్ళు సరదాగా వీకెండ్ సరదాగా నవ్వుకోవడానికి మాత్రం రండి. Thank you.
Madam ఎలా అనిపించింది మేడం మ్యాట్ స్క్వేర్? మ్యాట్ square ఎట్లా ఉంది మేడం? ఎట్లుంది మేడం?
బాగుంది. అంటే కామెడీ వైజ్, స్టోరీ వైజ్ కొంచెం లడ్డుబాబు ఎంట్రీ బాగా నచ్చింది.
ఓకే, లడ్డు బాబుది ఎలా ఉంది సినిమా? ఇంటర్వ్యూ బాగుందా?
హ్మ్.
ఇంటర్వెల్ క్లైమాక్స్ ఎట్లా?
క్లైమాక్స్‌లో వాళ్ళ హీరో తెలీదు కదా మనకి పోలీస్ అని చెప్పేసి. సో, అది బా అనిపించింది.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
ఎక్స్‌పెక్ట్ చేయలేదు. సాంగ్స్ వైస్ 'స్వాతి రెడ్డి' సాంగ్ బాగుంది.
మ్యాడ్ 1 బాగుందా, మ్యాడ్ 2 బాగుందా?
2 ఈక్వల్‌గానే అనిపించాయి. అంత హైగా ఏం లేదు. Thank you.